హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి నోములలో 13 రకాల గాజుల నోముని ఏ విధంగా నోముకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా గాజుల బాక్స్ తీసుకొని పసుపు కుంకుమ ప్యాకెట్ని 13 గాజులని పెట్టుకోవాలి. ఇలా 13 గాజులు 13 రకాల కలర్లను తీసుకొని 13 బాక్స్లలో పసుపు కుంకుమ 13 గాజులని పెట్టుకోవాలి. ఈ విధంగా గాజుల బాక్స్ అయితే ఇచ్చేవారికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా నోముకుంటున్నాము. ఒకవేళ ఇవి అవైలబుల్గా లేకపోతే మాత్రం ప్లేట్స్ అయినా వేరే ప్లాస్టిక్ బాక్సెస్ అయినా తీసుకొని ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి 13 గాజులని పెట్టుకొని గౌరమ్మ పెట్టి నోముకోవాలి. తర్వాత మరో నోము కొంగు బంగారం నోము. ఈ నోముకి ఒక శారీ తీసుకోవాలి. దానిపై ఒక బ్లౌజ్ పీస్ పెట్టి తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్ని పెట్టుకోవాలి. చిన్నగా ఏదైనా బంగారము, నేను ముక్కు పుల్ల తీసుకున్నానండి, అదైతే కొంచెం తక్కువ కాస్ట్లో వస్తుందని ఆ విధంగా ముక్కు పుల్ల తీసుకొని బ్లౌజ్ పీస్లో ఈ గోల్డ్ని పెట్టేసి చూపించిన మాదిరిగా ముడిని కట్టుకోవాలి. ఈ ముడిని చీరపై పెట్టి గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. ఈ నోము ఆడబిడ్డకి కానీ అమ్మకి కానీ ఇవ్వచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని నోముల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.